హాయ్ అండి, Telugu kathala prapanchamku స్వాగతం. ఇవాళ ఆలోచనే విజయానికి సోపానం అనే కథను వినేద్దామండి. శ్రీనాథుడు తన జీవిత కాలమంతా ఎంతో దర్జాగా గడిపిన ఏకైక తెలుగు కవి. ఈ పండితుడు ఏ రాజాస్థానంలోనికి వెళ్ళినా, గ్రామాంతరాలకు వెళ్ళినా, మరే పని మీద అవతలకు వెళ్ళినా సవారీ మీద వెళ్ళేవాడు. సంపన్నుడు కావటం వల్ల సవారీని మోసేటందుకు కొందరు బోయిలను జీతాలిచ్చి పోషించేవాడు. పాడి పంటలకు, సిరి సంపదలకు ఏ విధమైన లోటు లేని ఆ మహాకవి ఇంట ఎంతోమంది నౌకర్లుండేవారు. ఆయన జీవితం మహారాజ భోగాలతో సాగుతుంది. శ్రీనాథుని పాడి పశువులలోని ఒక ఆవు తప్పిపోయింది. అది ఎంతకు ఇల్లు చేరలేదు. బోయీలు తప్ప నౌకర్లు మరెవ్వరూ అప్పుడు ఇంటిలో లేరు. అందువల్ల శ్రీనాథుడు ఆ బోయీలను పిలిచి, నాయన్లారా, మన కర్రీ ఆవు త్రోవ తప్పి ఎక్కడో చిక్కుపడిపోయింది. కనుక మీరు నలుగురు నాలుగు పక్కలకు పోయి దానిని వెతికి తీసుకురండి అని చెప్పాడు. అప్పటికి చాలా రోజులుగా ఇంటి వద్దనే ఊరికే కూర్చొని ఉంటున్న ఆ బోయిలు బద్దకించి ఆ పని చేయటం తమకి తగిన పని కాదని అభిమానపడి, స్వామి, మేము బోయిలము కాని పాలేరులము కాదు. అది మా పని కాదు. సవ్వారీ మోయిటే మా పని. మాకు మరొక పని చెప్పుట పాడి కాదని పండితులు తమరెరుగరా? దయచేసి మాకా పని చెప్పకండి అన్నారు. వారి మాటలను విన్న శ్రీనాథుడు సోమరితనం ఎక్కువై వారు అలా అంటున్నారని గుర్తించి వారికి తగిన గుణపాఠం చెప్పాలని నిర్ణయించుకున్నాడు. బోయిలు, మీరన్నమాట నిజమే. మీకు మరొక పని చెప్పుట అనుచితమే. ఇంట పాలేరులెవ్వరూ లేరు. అవును, వెతుకుట నాకు తప్పదు కదా, కనుక నేనే బయలుదేరతాను. నా సవారిని సిద్ధం చేయండి అని చెప్పి శ్రీనాథుడు పశువు కొరకు పల్లకీలో బయలుదేరాడు. పాపం ఆ బోయిలు ఆ పల్లకిని మోస్తూ ఊరంతా ఎంత తిరగసాగినా ఆవు దొరకలేదు. ఈ వీధి కాదని ఆ వీధి, ఆ వీధి కాదని మరో వీధి, ఇక్కడకు అక్కడకు అని శ్రీనాథుడు వెళ్ళమంటున్న తావులకల్లా వెళ్లారు. ఎంతకు ఆవు కనబడలేదు. పాపం ఆ బోయిలు అలసిపోయారు. స్వామి, ఇక మేం తిరగలేం అన్నారు. అదేం మాటయ్యా, సవారీ మొయ్యటానికే కదా మీకు నేను జీతం ఇస్తున్నది. మరో పనేది మీకు నేను చెప్పలేదు కదా. మీ పనిని మీరు చెయ్యనంటే ఎలా? ఆవు దొరికే అంతసేపు నన్ను మీరు నలుపక్కలకు తీసుకువెళ్ళవలసిందే అన్నాడు. మరో మాట చెప్పలేక వాళ్ళు పల్లకి మోస్తూనే ఉన్నారు. శ్రీనాథుడు ఇటు అటు వేగంగా అంటూ వాళ్లను తిప్పుతూనే ఉన్నాడు. బోయిలకు ఓపిక పోయింది. అడుగు వేయలేకపోతున్నారు. ఆయన వెళ్ళమన్నప్పుడు ఆవును వెదగడానికి వెళితే బావుండేది, మూతబరువు కూడా పెట్టుకున్నాం అని పశ్చాత్తాపడ్డారు. తమ పొరపాటును తెలుసుకున్న బోయిలు, దొర, మమ్మల్ని మన్నించండి. తొందరపడి తమతో అవిధేయతగా మాట్లాడాం. తిరిగి వెతికితే తీరేదానిని మాట జారి మెడ మీదకు బరువు కూడా తెచ్చుకున్నాం. మాకు బుద్ధి వచ్చింది. మేము తిరిగి వెతికి ఆవును ఇంటికి చేరుస్తాం. ఇక ఎప్పుడు మా పని కాదని తప్పించుకోం. మమ్మల్ని క్షమించండి అన్నారు. శ్రీనాథుడు వాళ్ళకి బుద్ధొచ్చినందుకు ఆనందించి ఇంటికి చేరుకున్నారు.
బోయిలు సవారిని ఇంటి దగ్గర వదిలి ఆవును వెతికేందుకు నలుగురు నాలుగు దిక్కులకు బయలుదేరారు. వెతికి ఆవును పట్టుకొని ఇంటికి తెచ్చారు. వారిని చూసి శ్రీనాథుడు ఇలా సునాయాసంగా తీరేదానికి మరింత బాధను మాట జారి తెచ్చుకున్నారు. ఇది నా పని, వాడి పని అని వాదులాడుకోవటం కన్నా ఆ పని ఏమిటో ఆలోచించుకొని పని చెయ్యాలి. పని ఎగవేయటానికి కుంటి సాకులు చెబితే తంటా తప్పదు అని ప్రబోధించాడు. ఇంతటితో కథ కంచికి, మనం ఇంటికి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఉంటానండి. Bye bye.